Praise the Lord. యుగాంతపు తీర్పు మహిమతో మనుష్య కుమారుడు మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. సమస్త దేవదూతలు ఉందురు. సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు నా రాజు తన కుడి వైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. మత్తయి 10:15. నా గొర్రెలు నన్ను ఎరుగును, నా గొర్రెలు నా స్వరము వినును. మత్తయి 25:41. ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదిని వాని దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. విశ్వాసులు నిత్యజీవమునకు, అవిశ్వాసులు నిత్య శిక్షను వెళ్ళెదరు. మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. మత్తయి 25:31 నుండి 34 వరకు. ఆమేన్.